పశ్చిమాసియాలో ఉద్రిక్తత వేళ Iran సంచలన ఆరోపణలు చేసింది. తమ దేశంపై Israel అణుబాంబును ప్రయోగిస్తే Pakistan రంగంలోకి దిగుతుందని హెచ్చరించింది. ఇరాన్పై Israel అణుదాడికి పాల్పడితే ప్రతీకారంగా Pakistan ఆ దేశంపై న్యూక్లియర్ అటాక్ చేస్తుందని ఇరాన్కు చెందిన ఐఆర్జీసీ జనరల్ మొహసిన్ రెజాయి అన్నారు. Iran ప్రభుత్వ ఆధీనంలోని టెలివిజన్ ఛానల్కు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇరాన్పై Israel అణుబాంబు దాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్పై అణుబాంబుకు ప్రయోగిస్తుందని, పాక్ నుంచి ఈ మేరకు హామీ వచ్చిందని మొహసిన్ చెప్పారు. ఇరాన్కు మద్దతుగా ముస్లిం దేశాలన్నీ ఏకమవ్వాలని Pakistan విజ్ఞప్తి చేస్తుందని తెలిపారు. టెహ్రాన్లో ఇంకా ప్రపంచానికి తెలియని దాగి ఉన్న ఎన్నో సామర్థ్యాలు ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు. అయితే తుర్కియే, సౌదీ, Pakistan ఇతర దేశాలన్నీ కలిసి ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలని మొహసిన్ పేర్కొన్నారు. ఆయా దేశాలు Iran యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా లేవన్నారు. వీటిలో ఒక్క దేశమైనా ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపితే రాత్రికి రాత్రే ప్రాంతీయ బలాలుగా మారిపోతాయన్నారు. Iran ఆరోపణలపై Pakistan ఎలాంటి అధికారిక ప్రకటన ఇప్పటి వరకు చేయలేదు. అయితే Israel తో ఎప్పుడు ఘర్షణ తలెత్తినా ఇరాన్కు Pakistan మద్దతు ఇస్తోంది. అంతకుముందు Israel అణ్వాయుధ శక్తిపై Pakistan ఆందోళన వ్యక్తం చేసింది. Israel సృష్టించే ఘర్షణలపై పాశ్చాత్య ప్రపంచం ఎప్పటికైనా ఆందోళన చెందాలని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కోరారు. Israel ను అలాగే పోషించడం ప్రపంచానికే వినాశనకరమైన పరిణామాలుగా కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే Iran ఐఆర్జీసీ జనరల్ మొహసిన్ ఆరోపణలకు బలం చేకూరుతుంది. ప్రపంచంలో ప్రస్తుతం Israel, Pakistan తో పాటు తొమ్మిది దేశాల మధ్య అణ్వాయుధాలున్నాయి. ఇప్పుడు కీలకంగా మారిన ముస్లిం ప్రపంచాన్ని సృష్టించాలనే వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ క్రమంలోనే కెనడా పర్యటనలో ఉన్న ట్రంప్ కూడా ఒక్కసారిగా పర్యటన రద్దు చేసుకొని అమెరికా వెళ్లడం, తదుపరి చర్చలకు ఆయన ఆద్యం పోయడం కూడా ఆసక్తి రేకెత్తిస్తుంది.